జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా ప్రతి మనిషికి వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ అంటే లోలోగిలులో ఎదుటి వారి మీద ఏదో ఒక రకమైనటువంటి కోరికలు, ఆశలు, ఆలోచనలు ఉంటాయి. ఇరువురు భార్యాభర్తల మధ్య బాంధవ్యం ఉన్నప్పుడు వారి మీద వారికి అధికారం పెత్తనం ఉంటుంది కాబట్టి ఆ స్త్రీ మీద పురుషుడికి కానీ, పురుషుడు స్త్రీ మీద కానీ మహా అంటే ఏదో మరుగు మందు పెట్టేదో, నా మాట వినాలని, నా మార్గంలో ఉండాలనో, నేను చెప్పిన మాట వినాలనో, నా చెప్పు చేతిలో ఉండాలని ఈ సిచ్యువేషన్ వరకే భార్యాభర్తల మధ్య ఇలాంటి ప్రయత్నాలు చేసుకునే అవకాశం వారికి ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇతర పరస్త్రీల మీద ఆలోచన పడేటటువంటి పురుషులు, అలాగే పరపురుషులు యొక్క స్థితిగతులని వాళ్ళ మన మార్గంలో ఉండాలో కోరుకునేటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఇరువురిలో కానీ పరిశీలన చేస్తే వశీకరణానికి సంబంధించినటువంటి ప్రయత్నము ఆ మనిషి మీద చేసిన సంగతి ఆ మనిషికి తెలిస్తే ఆ వశీకరణం అనేది పనిచేస్తుందా? అలాగే ఈ వశీకరణం ఒకవేళ వాళ్ళకి చేసినట్టుగా తెలవడం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, తెలవకపోతే జరిగేటటువంటి ప్రయత్నం ఏమిటి అనేటటువంటి ఈ అంశం గురించి మీకు ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు తెలియపరుస్తాను. అయితే ఇందాక మీకు చెప్పినట్టుగా ప్రతి మనిషిలో వారి వ్యక్తిగత జీవితంలో ఒక్కొక్కరికి వారు ఒక స్త్రీ మీద ఇష్టపడినప్పుడు వారి నుంచి అనుకూలత లేకపోతే ఎలాగైనా కానీ వాళ్ళని పొందాలన్న కోరికతో ఈ వశీకరణ ప్రభావం చేయాలనుకునేటువంటి ఆలోచనలు కొంతమందికి ఉంటాయి. కొంతమందిలో ఏంటంటే స్త్రీలలో కానీ పురుషుల్లో ఇరువుల్లో కానీ తర్వాత వాళ్ళు శాశ్వతంగా వారి దగ్గరే ఉండాలని, వారు చెప్పినట్టుగా నడవాలి, వారు చెప్పినట్టుగా వినాలి, తర్వాత వారు ఏం చెప్తే ఆ విధంగా చేయాలి అనేటటువంటి ఆ యొక్క ప్రభావం ఏదైతే ఉంటుందంటే వాళ్ళని కావాలి అనుకున్నటువంటి మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో ఆ మైండ్ సెట్లో వాళ్ళు కూర్చున్నప్పుడు వాళ్ళకి వచ్చే ఆలోచన, వాళ్ళు పోయే మనసు ఎక్కడికి వెళ్తుందో, ఆ మనసు పోయిన కాడికి మనిషి పోతే ఏమవుతుందో తెలియకోకుండా మనసులో ఏదేదో అనేటువంటి విచారణతో ఆలోచన పడి వాళ్ళ మధ్య కాస్త కోస్త అంటే మరీ మొహపరిచయం లేని వ్యక్తులను ఎవరు కోరుకోరు. ఇద్దరి మధ్య కాస్త కోస్త పరిచయం ఉంటుంది. వాళ్ళని అడగటానికేనో బిడియం, అడిగితే ఏదైనా జరుగుతుందో అని భయం, ఒకవేళ ఇంట్లో భర్తకు కానీ పిల్లలకు కానీ కుటుంబం కానీ బంధువులకు కానీ తెలిస్తే ఎక్కడ తోలు తీస్తారన్నటువంటి టెన్షను. అలాగే స్త్రీలో కూడా ఆ పురుషుడు వాళ్ళ మీద అనుకూలంగా ఉండటానికి ఏదైనా ప్రయత్నం చేసి వారు వారు అనుకూలంగా మార్చుకోవడానికి చేసిన విషయం బయటికి తెలిస్తే ఏమవుతుందో అన్నటువంటి పరిస్థితి స్త్రీ పరంగా 30% ఉంటే పురుషుడి పరంగా 70% ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇన్నర్ ఫీలింగ్ ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా మంచిగా మాట్లాడంగానే, వాళ్ళు ఏదైనా కాస్త స్నేహభావంగా మాట్లాడంగానే, తర్వాత వీళ్ళు వాళ్ళని ట్రై చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేసినా కానీ వాళ్ళ అవకాశం ఇవ్వకోకుండా చాలా కాలంగా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలలో ఆ మైండ్ సెట్ సిచ్యువేషన్లో పుట్టేటటువంటి కోరిక, వారు కావాలనేటువంటి భావంలో ఏర్పడేటువంటి కోరిక ఈ వశీకరణ ప్రభావం. ఈ ప్రభావం కలిగిన వారు ఒకరిద్దరు చాలామంది నా దగ్గరకు వచ్చారు. కానీ చేసేటటువంటి ప్రక్రియలో ధర్మం ఉండాలి. అంటే భార్యాభర్తలు అనేటటువంటి పరిస్థితి ఉండి భార్య తప్పుదారులు నడుస్తూ ఉంటే, భర్త తప్పుదారులు నడుస్తూ ఉంటే, అది ఏదైనా మందు మాకు లొంగరదై ఉండుంటే దాన్ని మేము ఈ వశీకరణ ప్రభావం ద్వారాగా భార్యాభర్తలు ఇరువురు మార్గంలో ఉండేటట్టుగా చేసి నిలకడ చేస్తాం. ఎందుకంటే అది సహజ సాధారణం కాబట్టి ప్రయత్నం చేయొచ్చు కాబట్టి. లేదు ఇరువురు మధ్యలో గతంలో ఏదైనా స్నేహం ఉండి, ఒకవేళ ఏదైనా ఇద్దరి మధ్య రిలేషన్ ఉండి, అంటే వివాహం కాకపోయినా కాస్త ఫిజికల్గా ఏదైనా రిలేషన్ ఉండి, వివాహేతర సంబంధం ఉండి కొంతకాలం తర్వాత విడిపోయి మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళ మార్గంలో తిరుగుతూ వాళ్ళ గురించి వీళ్ళు అన్నీ కోల్పోయి వాళ్ళ కోసం సర్వస్వం వడ్డిన తర్వాత కూడా ఈ మాట కాదని పోతుంటే అటువంటి వాళ్ళకి కాస్త అనుకూలంగా మారాలని చేస్తుంటాం. అలాంటి కొన్ని సమస్యలని ఈ మధ్యకాలంలో కొన్నిటి చేసినవి తీసేసాం, కొన్నిటి చేసాం. కానీ ఇప్పుడేమిటంటే చాలామంది గురువు గారు వశీకరణ పనిచేస్తుందా, వశీకరణ తెలిస్తే పనిచేస్తుందా, వశీకరణ గురించి ఏంటి గురువు గారు కామెంట్స్లో అడుగుతున్నారు వాళ్ళు ఉన్నారు. వారికి నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే, వశీకరణం అనేది ఒక తప్పు చేస్తున్నప్పుడు తప్పుకు సంబంధించిన తగిన ప్రతిఫలం కూడా మనం అనుభవించాల్సి ఉంటుంది. అది అనర్థమైనటువంటి ఆహారమై తింటే దాని నుంచి వచ్చే అనారోగ్యం ఎలా ఉంటుందో, ఒక విషయాన్ని మనం చేసేటటువంటి కార్యక్రమంలో పాపపుణ్యాలని బేస్ చేసుకొని ఒక తప్పు చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన పాపాన్ని కూడా రాకుండా చేసుకోగలిగినటువంటి ప్రక్రియ తెలిసి ఉండాలి. అలాగే మనం చేసిన విషయం వారికి తెలిస్తే దానివల్ల ఫలితము ఉండదు. తదుపరి కొంతమంది ఏంటంటే డబ్బు కోసం ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు పడితే ఏది పడితే చేస్తారు, కానీ డబ్బుల కోసం చేస్తారు. కానీ రేపు ఆ సమాజంలో వాళ్ళ మీద చెడ్డ పేరు రాకూడదు, ఎక్కడ పోయి తెలిసిన చూయించుకున్న వాళ్ళ మీద సమస్య రాకూడదు అన్నటువంటి ఫీలింగ్తో ఎవరు చేయరు. కానీ దాన్ని అలాంటి జాగ్రత్తలు లేకుండా, తగిన జాగ్రత్త కాకుండా మీరు ఏ విధంగా పడితే ఆ విధంగా చేసుకోవడం వల్ల తెలియటంతో పాటే కాక కొన్ని నానా సమస్యలు, ఇబ్బందులు, అపనిందలు, అపవాదాలు కూడా పడి ఏదో చేయకపోయి ఏదో సమస్యల్లో పడి ఇగిలించే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితులన్నీ కూడా మీరు చేసినట్టుగా ఎదుటివారు తెలియకుండా తగు జాగ్రత్త పడి చేసుకోవటం చాలా ప్రథమం. అలాగే వీలైనంత వరకు ఆయా అవసరాలు రాకుండా చూసుకునే విధంగా కుదిరితే మనసుతోనూ మాటతోనూ మీ యొక్క మనస్ఫూర్తిగా వాళ్ళని ఇంప్రెస్ చేసుకునేటువంటి విధంగా తప్ప కొన్ని అనధికారంగా చేసుకునేటటువంటి ప్రయత్నాలు కూడా దాని ప్రభావం కూడా చాలా మనకు ఏదో ఒక రకమైనటువంటి పాపకర్మాన్ని వెంటాడుతుంది. కాబట్టి దానికి సంబంధించిన విషయాలు కూడా తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అలాగే ఇంకా మీకు ఏదైనా సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా కింద నెంబర్లను Contact చేసి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.